Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు న్యూ కేటగిరి దిగవలసిన గిత్తలండి. న్యూ కేటగిరి దిగవలసిన గిత్తలు. రైతు పేరు వచ్చేసరికండి మూడ మనసు కొండయ్య గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి కేటగిరి దిగవలసిన గిత్తలండి. ఈ గిత్త వచ్చేసరికి అండి లెఫ్ట్ సైడ్ అండి 62 సైజు ఉందండి ఈ గిత్త. ఇంకో గిత్తను చూద్దాము. ఈ గిత్త వచ్చేసరికి అండి 61 సైజు ఉంది, రైట్ సైడ్ గిత్త అండి. చూశారు కదండి, మూడ మనసు కొండయ్య గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరి దిగవలసిన గిత్తలండి. Thank you అండి.